నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శివరుద్ర గురువు గారు ఉన్నారు. గురువుగారు నమస్కారం.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ మధ్య మనకి యాడ్స్లో చూసుకుంటే వశీకరణం అనేసి, చేతబడి అనేసి, అంటే ఇంతకుముందు ఎక్కడో వినిపించేవి, ఎక్కడో జరిగేవి. ఇప్పుడు డిజిటల్ మార్కెట్ వచ్చిన తర్వాత, డిజిటల్ మీడియా అయిన తర్వాత వీళ్ళు కూడా ప్రమోషన్ స్టార్ట్ చేశారు. అయితే ఎక్కడ చూసినా చాలా వరకు మనకి ఇవనేవి కనిపిస్తూ ఉన్నాయి కదా, వశీకరణం అని చెప్పేసి, చేతబడి అని చెప్పేసి. అంటే ఇవి ఎంతవరకు ఉంటాయి, ఎంతవరకు కరెక్ట్, అసలు వీటి గురించి ఒక్కసారి మాట్లాడుకుందామంటారు.
వశీకరణ అనేది ప్రూవెన్ డాక్యుమెంట్ అనమాట. వశీకరణ అంటే
ఓకే.
ప్రూవెన్ డాక్యుమెంట్ అని ఎలా వచ్చానంటే, వశీకరణకి ఇంగ్లీష్లో పేరు మీకు తెలిసే ఉండొచ్చు. It is called a psychiatric hypnotise. So మనం సైన్స్ ప్రకారంగా మాట్లాడితే అమ్మ ఇవి రెండు ప్రూవ్ అయి ఉన్నాయి. ఒకటి హిప్నటైజ్, ఒకటి వచ్చేసి సైకాట్రిక్.
హిప్నటైజ్ సైన్స్ పరంగా.
సైకాట్రిక్ అంటేనేమో మెదడుతోనే ఆడతారు.
ఓకే.
అంటే నీ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, అబ్నార్మల్గా, నార్మలా, నువ్వు ఏ పరిస్థితికి రియాక్ట్ అవుతున్నావు, నీ బలహీనతలు ఏమిటి అని కొన్ని విషయ వివరణలు సేకరిస్తాడు. అంటే డాక్టర్ గారు ఏం చేస్తారంటే అన్నీ రాసుకుంటారు, నోట్స్. ఒక 6 నెలలు నిన్ను స్టడీ చేయడమా, అన్ని నెలలు స్టడీ చేయడమా చేసేసి నిన్ను ఎక్కడైతే నిన్ను ఇబ్బంది పెడుతుందో ఆ సమస్యకి పాజిటివ్గా మనం ఉండే విధంగా ఆ వాతావరణానికి సంబంధించినది ఇస్తాడు.
ఓకే.
మొదట నరాల మీద పనిచేసే మాత్రలు ఇస్తాడు, ఎందుకంటే అగ్రెసివ్గా ఉండకుండా, అంటే ఓవర్ యాంగ్జైటీ. తర్వాత నిన్ను ప్రశాంతంగా నిద్రపుచ్చేస్తే మెదడు కొంచెం రిలాక్స్ అయ్యి బ్లడ్ సెల్స్ అన్నీ నార్మల్ ఫ్లో కావడానికి అని ఇస్తాడు.
రిలాక్స్ అవుతుంది.
ఓకేనా అమ్మా? This is called a psychiatric. అంటే మన నాలెడ్జ్లో మాట్లాడితే what is hypnotise?
okay.
Hypnotise అనేది వశీకరణ. హిప్నటైజ్ అంటే ఏంటంటే అమ్మ, మన శాస్త్రంలో ఒక సర్పానికి హిప్నటైజ్ చేసే గుణం ఉంది.
ఓకే.
How మనం కొన్ని కొన్ని సినిమాల్లో చూస్తాము, ఆ సర్పాన్ని హిప్నటైజ్ చేసే సమయానికి ఈయనతో పాటే అది కదులుతుంది ఇలాగా, అంటే రెండు మూమెంట్స్ ఒకలా ఇస్తూ ఉంటాయి. అయితే ఈ హిప్నటైజ్ సర్పాలకి ఎందుకు చేస్తారంటే, సర్పానికి ఒక మంత్ర ఉచ్చారణ చెప్పగలుగుతారు. శివరుద్ర సాధువు వంశోద్ధారకుడు, శివరుద్ర సాధువు ఈ గుడికి వారసుడు, శివరుద్ర సాధువు తర్వాత ఆయన రక్తానికే విలువ అని కొన్ని చెప్పి పెడతారు.
ఓకే. ఓకే.
అది ఎలా చెప్తారు? మీరన్నట్టు నిన్నట్టుగా ఇట్లా మాటల ద్వారా చెప్పడానికి రాదు. దానికి ఏంటంటే సర్పబంధనం ఉంటుంది.
ఓకే.
సర్పబంధనం అంటే వాళ్ళ లాంగ్వేజ్లోకి వెళ్ళి మాట్లాడాలి. అర్థమైందా తల్లి? అంటే ఆ లాంగ్వేజ్ ఎక్కడుంది అంటే మన దగ్గర సర్పదోషాలకు సంబంధించి సుబ్రహ్మణ్య శాస్త్రం ఒకటి, రెండోది నాగదేవతల యొక్క ప్రతిష్టా కార్యక్రమాలు, వారి యొక్క విలువల గురించి రాసిన పుస్తకాలు, ఎల్లమ్మ తల్లి యొక్క విషయ వివరణలు పూజలో రాసుంటాయి.
ఓకే.
అందులో వశీకరణ రాసి ఉండదు మా అమ్మ, కొంచెం గమనించాలి. నేను చెప్తుంది ఏంటంటే ఒక సర్పానికి నాలెడ్జ్ మనం ఏ విధంగా ఇవ్వగలుగుతాము అనేది మంత్ర ఉచ్చారణ.
ఓకే.
ఇప్పుడు మంత్ర ఉచ్చారణ విషయం వచ్చింది కాబట్టి ఉదాహరణకి శివపాశం ఉందనుకో అమ్మ, శివపాశం అనేది శివుడే వేయాలి.
ఓకే.
ఎవరినన్నా చంపాలన్నా లేకపోతే ఇంకేదైనా తీసుకురావాలన్నా శివపాశము శివుడు వేయడు.
అవును.
బాగా కొంచెం డీప్గా ప్రేక్షకులకు అర్థం కావాలని చెప్తున్నా. శివుడు శివపాశం వేయడు ఎప్పుడు కూడా. ఇట్లా వేసే అధికారం శివుడు అందరి మీద వేయడు, కారణ జన్మల మీదనే వేస్తాడు, కారణ జన్మలతోనే వాళ్ళని తీసుకెళ్లే ప్రయత్నమే.
ఓకే.
కానీ శివపాశం వచ్చి పుస్తకాల్లో ఉంటుంది, పుస్తకాల్లో ఉంటుంది శివపాశం. శివపాశం పుస్తకాల్లో ఉండే మనకు ఉపయోగం ఏంటంటే అమ్మ, ఉదాహరణకి ఒక వ్యక్తిని రక్షించాలి అనుకో అమ్మ, మంచి కారణ జన్ముడు, ఎడ్యుకేటెడ్ పర్సనాలిటీ, ఆయనకి సడన్గా ఏదైనా యాక్సిడెంట్ అయింది, లేకపోతే ఆయనకి కోమాలకు పోయే పరిస్థితి ఏర్పడింది, లేకపోతే ఇంకేదైనా పరిస్థితి ఉంది, ఆయనకి పిల్లలు ఉన్నారు, కుటుంబం ఉంది, బాధ్యతలు ఉన్నాయి, ఎన్నెన్నో ఉంటాయి కదా.
ఓకే. అవును.
అలాంటి వాళ్ళని మరణం అనేది రానియకుండా హోమం, మహామృత్యుంజయ యాగం, మహామృత్యుంజయం సంబంధించిన యజ్ఞ ప్రతిష్టాపన కార్యక్రమాలు చేసి 10 మంది పంతులు కానీ ఒక 5 మంది పురోహితులు కూర్చొని ఆ మంత్రం చదువుతూ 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 చదువుతున్నప్పుడు ఇది ఎవరి కోసం వేస్తామంటే దాంట్లో ఒక పలానా పలానా వ్యక్తిని ఉద్దేశించి ఆయనను రక్షించబడాలని వేస్తున్నప్పుడు శివపాశం అనేది యాక్టివేట్ అవుతుంది ఆడ.
ఓకే. ఆ!
ఇది యాక్టివేట్ అయ్యి ఏం చేస్తుంది, అందులో ఉన్న యజ్ఞబలం ఆయన గారి శరీరాన్ని ప్రొటెక్ట్ చేస్తుంది.
ఓకే. ఓకే. అంటే అది శివపాశంలాగా పని.
అంటే అకాల మరణం కాకుండా, ఇప్పుడు అకాల మరణం రాకుండా అంటే ఇప్పుడు ఆయన అవసరం నిజంగా ఉంది సంసారానికి, ఆయన అవసరం నిజంగా ఉంది కుటుంబాలకి, ఆయన బాధ్యతాయుతంగా మెలగాల్సిన ఎన్నో బాధ్యతలు ఉండడం చేత ఆయనని రక్షించడానికని శివ కటాక్షం వెళ్తుంది అక్కడికి.
ఓకే. హ్మ్. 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 ఓకే.
ఇప్పుడు శివుడు వేసినట్టు కాదు కదా అది, అది ఎవరు వేసినట్టు అంటే యజ్ఞం వేసినట్టు, ఆ యజ్ఞ ఫలితం వేసినట్టు.
అవును. హ్మ్. హ్మ్.
ఆ పుణ్యం అంతా ఆ కుటుంబం నిజంగా పుణ్యంతో ఉన్న ఆదిబీజపు వంశస్థులైతే ఈయన గారు చేసిన పూజా ఫలితం పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
అదే యజ్ఞ ఫలితం మన దగ్గర ఉన్న విషయం అది. ఇప్పుడు మీరన్న విషయం ఏంటంటమ్మా, ఈ సర్పాలతో ఏం చెప్తారంటే ఒక వంశోద్ధారకులను వంశాన్ని ఉద్ధరించడానికి, గుడులు గోపురాలు కాపాడడానికి కావాల్సిన మర్యాద స్థితిగతులకి దానికి దాని భాషలోనే చెప్తారు.
ఓకే.
మాటలతోనే ఉండదు అది, కేవలం చేతలతోనే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని పూజా నియమ నిబంధనలు ఎలా ఉంటాయంటమ్మా, ఈ కంఠంతో మాట్లాడే మంత్ర ఉచ్చారణ కంటే చేతులతోని మన యొక్క ఈ కంటి చూపుతోని చేసే ఆ పూజా విధానంలో అంటే అది అంతిమ స్థితి.
హ్మ్. హ్మ్.
It is like a master degree అమ్మ.
హ్మ్.
మళ్ళీ మాస్టర్ డిగ్రీలో కూడా గోల్డ్ మెడలిస్ట్, ఆ డిగ్రీ ఉన్న వాళ్ళే ఆ సర్పాంతోని మాట్లాడగలరు.
ఓకే. ఆ! ఓకే.
అంటే మన నాలెడ్జ్లోకి పోవాలంటే ఆ ప్రపంచానికి మనం అర్హత సంపాదించిన జ్ఞానవంతులమై ఉంటేనే మన యొక్క మైండ్ సెట్ అది నిజమా అబద్ధమా అపవిత్రమా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే సర్పాలన్నీ ఎక్కడ ఉంటాయి ఎక్కువ శాతం గమనిస్తే గుడిలల్లోనే ఉంటాయి.
అడవుల్లో. ఆ!
మిగతాది అడవిల్లో ఉంటాయి, కానీ ఎవరింట్లో అంటే వాళ్ళ ఇంట్లో ఉండవు కదా.
ఉండవు. అవును.
కాబట్టి ఏంటంటే సర్పం అనేది గుడి దగ్గరే ఎందుకు ఉంటుందంటే అమ్మ, అంటే వశీకరణ విషయం వచ్చింది కాబట్టి కొంచెం డీప్గా చెప్తున్నా.
హ్మ్.
నీ తర్వాత 1000 సంవత్సరాల వరకు ఆ సర్పజాతి నిన్ను గుర్తుపట్టగలదు.
ఓకే.
సర్పజాతి అంటే నీ ఆత్మ, ఉదాహరణకి నేను ఈ శరీరంలో ఉన్నా తల్లి, వచ్చే జన్మలో ఇంకొక శరీరం ఎత్తుకుంటా.
ఆహాహా! అవును. అవును.
ఇప్పుడు నేను కొద్దిగా నల్లగా ఉన్నా, అప్పుడు కొంచెం ఎర్రగా ఉండి కొంచెం ఎత్తుగా ఉన్నా అనుకోండి, అప్పుడు కూడా ఇందులో శివరుద్ర సాధువే ఉన్నాడని గుర్తుపట్టడానికి అని hypnotise, that is called hypnotise.
హ్మ్. హ్మ్. okay. okay.
అందుకే కొన్ని సినిమాల్లో చూపిస్తారు, ఆయన గారి కొడుకు వచ్చినా గుర్తుపట్టేస్తుంది.
హ్మ్. అవును.
అంటే మనకు సినిమాల్లో ఏం చూపిస్తారంటే ఆ ఆత్మను సపరేట్ చేసినట్టు చూపిస్తారు, ఈ ఆత్మని చూసినట్టు, ఆ మనిషి శరీరంలోకి పోయినాక ఈ మనిషి ఆ మనిషి అని చూపించినట్టు కొంచెం డీప్గా అర్థం కావడానికి చూపిస్తారు.
హ్మ్. హ్మ్.
దాని అర్థం ఇది హిప్నటైజ్.
అవును.
అంటే మనకు
కానీ ఒకసారి ఒక పాము గుర్తుపట్టింది అనంటే 1000 సంవత్సరాల వరకు ఆ మనిషిని
1000 సంవత్సరాల వరకు ఆ మనిషిని గుర్తుపడుతుంది. 1000 సంవత్సరాలు కాదు, నువ్వు ఎన్ని జన్మల తర్వాత వచ్చినా ఆత్మనే గుర్తుపెట్టుకునే ప్రక్రియ ఇది.
అంటే ఆత్మని గుర్తుపెట్టుకుంటది. ఓకే.
వశీకరణ ఏంటంటే అమ్మ ఆత్మ మీద జరిగే మహాప్రయోగం.
ఆ! ఓకే.
అయితే ఇప్పుడు నేను చెప్పిందంతా దైవాధీనమైన ప్రశ్నలు.
హ్మ్. అవును.
ఇప్పుడు వశీకరణ ఎక్కడ ఉపయోగిస్తున్నారు మీరు అన్నట్టుగా స్త్రీ వశీకరణం, పురుష వశీకరణం, వ్యాపారంలో ఎవరైనా వేరే వాళ్ళు ఉంటే వాడు నష్టపోయి వాడు అంతలో వాడే సరెండర్ అయిపోయి, అన్నదమ్ములు ఇద్దరు ఉంటే ఆస్తులు ఇద్దరు మధ్యలో ఈయన అడ్డుకోకూడదని, కొంచెం అమౌంట్ ఏదైనా ఎక్కువ మాట్లాడితే వాళ్ళు చెప్పినట్టే వినాలని కొన్ని ఆ మరుగుమందు లాంటివి పెట్టి, కొన్ని నూనెలు నెత్తికి రాసేసి, కొన్ని వనమూలికల సముదాయాలు అరికాళ్ళకు రాసేసి కొన్ని పనులు చేస్తున్నారని వింటూ ఉంటాం.
ఆ! హ్మ్. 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 ఆ! హ్మ్. అవును.
అయితే ఈ వశీకరణ చేసేవాడు న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఇతిహాస పురాణాలకి అర్థమైన మంత్ర ఉచ్చారణ చేయగలిగిన వాడైతేనే, అది ధర్మం ఉంటేనే పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
బాగా ఉంచాలి.
హ్మ్.
చాలామంది ఏం చేస్తారంటే మందు పెట్టేసేసారు తీసుకెళ్ళిపోయారు, మందు పెట్టేసేసారు వెళ్ళిపోయారు అంటారు కదా, అది ముమ్మాటికి అబద్ధం.
హ్మ్. అవును. హ్మ్.
మనసు లేనివాడు
అంటే కొంతమందంటారు, ఏం మందు పెట్టిందో వీళ్ళెనకాలే తిరుగుతున్నారు అనేసి.
ఏ మంది ఏముండదు అంతా.
<chuckles> ఆ!
ఇప్పుడు మీరన్న ఆ మాట ఎక్కడొస్తుందంటే అమ్మ, ఎక్కువ శాతంగా భార్య ఉండి వేరే వాళ్ళతో సంబంధం పెట్టుకున్న దగ్గర వస్తుంది ఈ వర్డ్, భర్త ఉండంగా వేరే వాళ్ళ దగ్గర సంబంధం పెట్టుకున్న దగ్గర వస్తుంది ఈ వర్డ్.
ఆ! హ్మ్. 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 హ్మ్.
అంటే నీకు ఒక బాధ్యత ఉన్నాక కూడా నువ్వు వేరే బాధ్యతని ఆలోచించావు కాబట్టి ఏ మందు పెట్టిందో అని అంటారు.
హ్మ్. హ్మ్.
అదే నీ భార్య భర్త, భార్యాభర్తలు ఇద్దరు అన్యోన్యంగా ఉన్నారనుకోండి, చాలా ఇష్టంగా ఉన్నారు, చిన్న చిన్న మాటలకి పెద్ద పెద్ద మాటలకి కూడా ఒకే విధంగా ఇద్దరు ఆలోచనతో మాట్లాడుకొని ఒక ప్రేమని చూయించే విధంగా ఉన్నారనుకోండి, వాళ్ళిద్దరి మధ్యలో ఒక మూడో వ్యక్తి ఎంట్రీ ఇచ్చాడు అనుకోండి, ఆ మూడో వ్యక్తి అధర్మంగా వచ్చాడమ్మా, కామానికో లేకపోతే దేనికో దేనికో మొత్తానికైతే ఆశించి వచ్చాడు కదా, ఆ వ్యక్తికి ఈ ఇద్దరు స్ట్రాంగ్ ఉంటే ఆ వ్యక్తికి ఈయన ఎలా బాండ్ ఇవ్వగలడు, అంటే ఒక కమ్యూనికేషన్ ఇవ్వగలడా?
హ్మ్. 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 అవును.
అంటే వీళ్ళిద్దరి మధ్యలో తటస్థం తప్పితే అవతల వ్యక్తికి అవకాశం వచ్చినట్టే కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఆ అవకాశాన్నే వశీకరణ అంటున్నారు ఇక్కడ అంటున్నాను నేను.
ఓకే.
బలహీనతని ఉపయోగించుకుంటున్నారు.
హ్మ్.
బలహీన క్షణాల్లో ఎవరు ఉపయోగించుకుంటున్నారు?
హ్మ్.
బలవంతుడు, తెలివి ఉన్నవాడు, తెలివితో ఉన్నవాడు, తెలివితో ఉన్న ఆవిడ ఉపయోగిస్తుంది.
హ్మ్. హ్మ్.
వెరీ లైవ్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ముగ్గురు బిడ్డలను చంపింది ప్రియుడి కోసం 3 రోజుల క్రితం.
అవును.
భర్త రోదన ఆ పిల్లలకు కట్టిన ఆ సమాధి దగ్గర ఏడుపు, నా పిల్లలు కలలో వస్తున్నారు, ఏడిపిస్తున్నారు నన్ను, నేను ఉండను చనిపోతానని ఆ తండ్రి, ఆయన పిల్లల తండ్రి ఏడుస్తున్నాడు.
హ్మ్.
భార్య ముఖంలో ఎవరైతే పోలీస్ అధికారులు పట్టుకెళ్లారో అక్కడ భయం చూడలేము చూడండి మనం, పశ్చాత్తాపము చూడలేదు మనం.
హ్మ్. అవును. హ్మ్.
ఆ ప్రియుడి కోసమని ఈ లడ్డు ఉంటే నేను చేసుకోను అని అన్న దగ్గర వశీకరణ పనిచేస్తుందంటే నమ్ముతామా?
హ్మ్. హ్మ్.
వశీకరణ పైశాచికత్వంగా ఉపయోగిస్తున్నారు ఇక్కడ.
అవును.
వశీకరణ అంతంటే సులభమా?
హ్మ్.
ఎక్కడ నేను చెప్పిన దైవాధీనమైన ఆ మహాశక్తుల ఆ పరమాత్ముడిచ్చిన మహా ఆజ్ఞ అంత సులభంగా ఒక వ్యక్తిని ఫలానా వీధిలో ఉన్న వ్యక్తిని ఫలానా విధంగా ఉపయోగించేస్తే వచ్చేస్తుందా తల్లి?
హ్మ్. ఆ!
అంతరాత్మతో పని లేదా?
అవును.
మనిషి లేని దగ్గర మనసు ఉందనుకోండి, ఒక మాట, మనసు ఉన్నట్టుగా నీకు కనబడుతుందా?
హ్మ్. కనబడదు.
కనబడుతుందా?
లేదు.
మనిషి ఉండి ఆ మనిషి నీ మీద ప్రేమతో మనసు ఉంటేనే ఈ మనిషికి విలువ.
హ్మ్. అవును.
ఇప్పుడు ఇంకో మాట, మనిషి ఉన్నాడు మనసు లేదు, అక్కడ నీకు పని ఉంటుందా?
<chuckles> లేదు.
అది పని చేయదు.
అవును.
ఇక్కడ ఏముండాలి?
2 ఉండాలి.
రెండు ఉన్న దగ్గర స్పందన ప్రతిస్పందన ఉంటేనే దాన్ని హృదయ స్పందన అని అంటారు.
హ్మ్. అవును.
That is called a love, లేకపోతే ఇంకేదైనా ఎమోషను, లేకపోతే ఇంకేదో what ever వి, అంటే తల్లి బిడ్డలు.
హ్మ్. హ్మ్. మనకిప్పుడు మార్కెట్‌లో అంటే బయట మన సొసైటీలో చూసుకుంటే చాలామందేంటంటే ప్రేమ పెళ్ళిళ్ళు అనేసి, స్త్రీ పురుష వశీకరణం అని చెప్పేసి చాలా అంటున్నారు కదా గురుగారు. అసలవి అంటే చేపించుకునే వాళ్ళు కూడా ఇప్పుడు బయటకెవరు చెప్పరు. అవి జరుగుతూ ఉంటాయి. అంటే నిజంగా నమ్మొచ్చంటారా?
వశీకరణ విషయం నీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను, ఎందుకంటే అంత డీప్గా చెప్పకూడదు.
ఆ!
స్త్రీ శరీరం ఏదైతే ఉంటుందో అమ్మా, స్త్రీ మనస్సు ఏదైతే ఉంటుందో దాన్ని కట్టుకున్న వాడికి అర్థం కావడానికి ఆ సముద్రం మహాసముద్రాన్ని ఈదవచ్చు, కానీ స్త్రీ మనసుని అని కొన్ని ఉన్నాయి మన దగ్గర కొటేషన్స్.
హ్మ్. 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 హ్మ్.
అంత పెద్ద జ్ఞానం ఉన్నది స్త్రీ దగ్గర అని చెప్తారు కదా, అంత పెద్ద శక్తి ఉందని అంటారు కదా.
హ్మ్. హ్మ్.
అట్లాంటి ఒక స్త్రీ ఎవరో మంత్రం వేయగానే వశీకరణకు లోనే వెళ్ళిపోతుందా అమ్మ?
హ్మ్. హ్మ్.
ఒక స్త్రీగా నువ్వు చెప్పు, వెళ్ళిపోతుందా?
ఓకే. హ్మ్.
ఎందుకు వెళ్ళలేదు తెలుసా? అట్లా స్త్రీ ప్రతి వస్తువులో బలంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పురుషుడి గురించి కూడా నేను ఆ బలం చెప్తాను.
హ్మ్.
కాళ్ళకి పసుపు నుంచి మొదలు పెడితే అమ్మ, ఈ నెత్తిపైన ఇక్కడ పెడతాంగా బొట్టు, అంటే సౌభాగ్యవతులు, అక్కడి వరకు బలం ఉంటుంది వాళ్ళకి.
హ్మ్. అవును. హ్మ్.
అంటే ఇందులో మెడలో వేసుకున్న పసుపు కుంకుమలు ఏదైతే ఉంటాయో అమ్మ, పరమశివుడి ఆజ్ఞ అది, అర్ధనారీశ్వరి తత్వం ఒకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం చదువుకున్న వాళ్ళమైనా జ్ఞానమైనా మన సంసారం బాగా చేయాలన్నా కూడా అది బ్రహ్మాస్త్రం. ఇది నాలుక అంటే మంచిగా మాట్లాడే ప్రేమతో ఉంటే కుటుంబాలను వెళ్తాం, అదొక విషయం.
హ్మ్.
ఇన్ని అలంకరణ వచ్చేసి లక్ష్మీతత్వం, అంటే మహావిష్ణువు యొక్క బలం.
హ్మ్.
ఇన్ని ఉన్నాక ఎవరో ఒకళ్ళు ఆ పక్కన వీధిలో కూర్చొని గుడిసెలో నిమ్మకాయలు దబ్బకాయలు లేపేసేస్తే ఈ స్త్రీ వెళ్ళిపోతుంది అమ్మ వశీకరణలో?
లేదు.
స్త్రీకి శక్తి లేదా?
ఆ!
దేవుడికి శక్తి లేదా?
హ్మ్.
మాంగళ్యానికి బలం లేదా?
ఉంటది.
కాళ్ళకి పసుపు రాసుకొని మెట్టలు పెట్టుకొని పైనుంచి కింది వరకు అలంకరణ చేసుకొని ఉన్న అష్టాదశ శక్తి పీఠాల్లో కూర్చున్న నా పార్వతీమాత అంత కళ్ళు మూసుకొని కూర్చుందా?
హ్మ్. హ్మ్.
ఎవరిని పెడితే వాళ్ళు తీసుకోలేనండి. ఎక్కడ వశీకరణ పనిచేస్తుందో చెప్తా. ఇప్పటి వరకు మనం మాట్లాడిందంటే పాజిటివ్, ఇప్పుడు నెగిటివ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడైతే మనసు ఉండదో అక్కడ పనిచేస్తుంది వశీకరణ.
హ్మ్. హ్మ్.
మనసు లేదు, అవకాశం కోసం ఎదురు చూస్తాడు ఒక పురుషుడు, అవకాశం కోసం ఎదురు చూస్తుంది ఒక స్త్రీ, అక్కడ పనిచేస్తుంది వశీకరణ.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే నీకు మనసే లేదు అక్కడ.
హ్మ్.
అక్కడ నీ శరీరం ఉన్నది కానీ నీ అంత గూడుపుటానమైన ఆలోచనలు, ఎవరు బలహీనంగా ఉన్నారో వాళ్ళ నెత్తి మీద కొడదామని ఒకళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి దానికి కొంతమంది ఉన్నారు మహానుభావులు, స్త్రీ పురుష వశీకరణ చేస్తామని నిమ్మకాయలు పెట్టి ఫోటో పెట్టేస్తే మన వాళ్ళు ఫోన్లు చేసి వందల్లో మాయమైపోతాయి, లక్షల్లో ఇబ్బంది పడతారు.
హ్మ్.
తర్వాత వచ్చి ఇలా జరిగింది అంటారు కదా.
అవును.
అసలైన బలహీనత ఏంటంటమ్మా, నిన్ను నువ్వు తెలుసుకోకపోవడం.
హ్మ్.
నిన్ను నువ్వు తెలుసుకోలేనంతవరకు వశీకరణ పనిచేస్తుంది, ముమ్మాటికి ఖచ్చితంగా పనిచేస్తుంది.
ఓకే.
ఇప్పుడు నిన్నగాక మొన్న శ్రీనివాస్ని వశీకరణ చేశారు, ఒక అమ్మాయిని తీసుకెళ్ళారు అని అన్నాడు కదా.
హ్మ్. అవును.
ఆ అమ్మాయి ఏమన్నది, నేను బాగా కాన్షియస్లో ఉన్నా, బాగా నాలెడ్జ్లో ఉన్నా, మీరంతా ఎవరయ్యా అన్నది.
హ్మ్. అవును. హ్మ్.
వశీకరణ చేసిన వాళ్ళు మాట్లాడరు.
హ్మ్.
వశీకరణ ఎక్కడ చేస్తారని చెప్పినా, హిప్నటైజ్ గురించి చెప్పినప్పుడు వశీకరణ అనేది ఆత్మబంధనం.
హ్మ్.
ఆ ఆత్మని బందీ చేయగలిగిన మొనగాడు ఉంటే శరీరం ఎక్కడికైనా పోతుంది.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఆత్మ మనం చెప్పినట్టే వింటుంది కదా.
వింటది కాబట్టి.
ఇప్పుడు ఇక్కడ శరీరాన్ని ఆత్మని ఆ అమ్మాయి అంత కాన్షియస్గా మాట్లాడితే మనం ఎవరమ్మా ఆ అమ్మాయిని వశీకరణ చేసి తీసుకెళ్ళాడు శ్రీనివాస్ అని చెప్పడానికి?
హ్మ్. హ్మ్.
శ్రీనివాస్కి అంత సీన్ ఉందా వశీకరణ చేసేంత?
లేదు.
శ్రీనివాస్ వశీకరణ చేసేంత లేదు ఆయనకి.
ఒకప్పుడు నిజమైన అఘోరి కాదని అందరూ అన్న వాళ్ళే ఇప్పుడు వశీకరణం ఎలా చేస్తారు?
ఆయనమ్మా చేయనికి రాదు, ఆయనకు లేదు అంత జ్ఞానం లేదు.
అవును. హ్మ్.
వశీకరణ మళ్ళీ అమ్మ మంత్రాలు చేస్తా అనడం వేరు, మంత్రాలు ఎప్పుడు చేయడానికి రావు, చదవడానికి మాత్రమే వస్తాయి.
హ్మ్. హ్మ్.
మంత్రాలు చేయడానికి వస్తాయా ఎక్కడన్నా?
ఓకే.
మంత్రాలు వేద పఠనాలు అనేది బ్రహ్మాస్త్రం.
హ్మ్.
ఇది చదవగలిగిన వాడే నిజమైన సాధువు.
హ్మ్.
అది చదివి ఒక మంత్రానికి, యంత్రానికి, తంత్రానికి శక్తినివ్వగలిగిన వాడే మేధావి.
ఓకే. హ్మ్.
అలాంటి మేధావుల దగ్గరికి పోయి కాళ్ళని ఇలా తగిలినా, మీ కాళ్ళన్నా తగిలితే మాకు ఆశీర్వాద బలం గురువు గారు అని మొక్కుతారు వెళ్ళి.
హ్మ్. హ్మ్.
ఎందుకు మొక్కుతాం సాధువుల కాళ్ళమ్మ?
బ
పురోహితులదే పీఠాధిపతులదే ఎందుకు మొక్కుతాం మనం? కనీసం ఒక కాళ్ళని ఆ చిన్న గూటైనా తగులుతాం కదా అని మొక్కుతారు.
వాళ్ళ బలం కోసం. హ్మ్.
ఆ ఆశీర్వాదం శరీరాన్ని మొత్తం తగలలేము, వాళ్ళు కొన్ని అష్టశక్తులతో ఉంటారు కాబట్టి అపవిత్రత ఏర్పడుతుందని కాళ్ళనన్నా ముట్టుకోవచ్చు అనేది, అంటే అట్లీస్ట్ ఆ దుమ్ము.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఉంటారమ్మా, మీరు మా ఇంటికి వచ్చిపోతే సరిపోతుంది స్వామి అని అంటారు.
అవును.
ఇంటికి వచ్చిపోతేనే ఏం సరిపోతుంది?
హ్మ్.
శివుడి కంటే గొప్పోడా, దేవుడి కంటే గొప్పోడా సాధు?
హ్మ్. హ్మ్.
కాదు కదా తల్లి. ఆల్రెడీ మీ ఇంట్లో చిత్రపటాలు ఉంటాయి, పూజ గది ఉంటుంది, ఆల్రెడీ మనం పూజలు చేసుకుంటాం. కానీ ఒక సాధువు వచ్చిపోతే ఏమవుతుందంటే ఆయనతో పాటు ప్రమదగణాలు వచ్చిపోతాయి.
హ్మ్. హ్మ్.
ప్రతిరోజు అర్చనలు చేస్తారు, పూజలు, హోమాలు, ఈ చేతులన్నీ, ఆ నడక అంతా, ఈ శరీరం మొత్తం అమ్మ థౌజండ్స్ ఆఫ్ టన్ పాజిటివ్నెస్ ఉంటుంది బాడీకి ఇలాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ శరీరంతో పాటు వచ్చినప్పుడు ఈ ఇంట్లో ఆ పాజిటివ్నెస్ వదిలిపెట్టిపోతారు వాళ్ళు.
ఓకే. హ్మ్. హ్మ్.
అందుకే సాధు సంతులను ఇంటికి పిలవాలి. ఏడేడు జన్మల పుణ్యం అంటారు దాన్ని.
హ్మ్.
పురోహితులు కూడా ఇంటికి వచ్చేసినప్పుడు వాళ్ళని ఈ రోజుల్లో అమ్మ ఒక కమర్షియల్గా చూస్తున్నది సొసైటీ. అలా చూడకుండా వాళ్ళు రాగానే మనందరం మంచిగా నమస్కారం పెట్టి వాళ్ళ చేతికి ఏదైనా నీళ్ళు ఇచ్చో పండు పలహారం ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంటే అమ్మ, బలం లేని వాళ్ళకు కూడా పరమాత్ముడు నిజమైన బలం ఇస్తాడమ్మా.
ఓకే. హ్మ్.
ఈ రోజులంతా కమర్షియల్ ఉంది మనది. ఒక హోమం చేసేవాళ్ళు, ఒక యాగం చేసే వాళ్ళందరూ ఆయన బాగుండాలని చేస్తాడా, ఈ ఇల్లు బాగుండాలని చేస్తాడా?
ఇల్లు బాగుంటే అవును.
నీ ఇల్లు బాగుండాలని చేసిన వాడి కాళ్ళే మొక్కకపోతే మరి ఆశీర్వాదం పరమాత్ముడు ఎట్లా ఇస్తాడమ్మా? వశీకరణ కామానికి, వశీకరణ మీరు అన్నట్టుగా ద్వేషానికి, వశీకరణ మీరన్న ఈర్షకి పనిచేయదు.
ఓకే.
వశీకరణ ప్రేమకే పనిచేస్తుంది. కొంతమంది ఉన్నారు, చాలామంది శత్రువులు ఉంటారు, మనకు వశీకరణ చేసేయాలి, వాడు అలా లొంగిపోవాలి, వీడు ఇలా లొంగిపోవాలి అంటారు కదా.
మంచి కోసం.
అలా లొంగిపోయిన వాళ్ళని ఒక్కళ్ళని చూయించండి అంటున్నాం మేము.
ఓకే.
అర్థమైందమ్మా? అలా లేదు. మీరు అన్నట్టుగా స్త్రీ శక్తి అదైతే పురుషుడి శక్తి ఏంటంటమ్మా, ఆయనకి పైనుంచి కింది వరకు మంత్ర ఉచ్చారణ చేయాల్సిన అవసరం లేదు.
ఓకే.
పురుషుడు మీరు అన్నట్టుగానే స్త్రీ కంటే ఇన్ని రక్షణలు ఉన్నాయి. మెడ నుంచి మొదలుపెట్టి, కాళ్ళు నుంచి మొదలు పెడితే, దుస్తుల నుంచి, పువ్వుల నుంచి అన్ని శక్తులు ఉన్నాయి.
అవును.
పురుషుడికి శక్తి అని తెలుసా అమ్మా? పురుషుడికి శక్తి కేవలము ఆయన యొక్క సంపాదన. క్రమంగా పనికి వెళ్ళేసి, కష్టంగా పనికి వెళ్ళేసి ఇంటికి వచ్చాడు కదా, ఆయనతో పాటు ఉండే శక్తే అది. ఇప్పుడు ఇక్కడ వ్యసనపరులు ఉన్నారు, కొంతమంది మద్యం సేవిస్తారు, ఇంకొంతమంది జులైగా తిరిగి ఎవరిని పడితే వాళ్ళని కామానికో లేకపోతే ఇంకెక్కడెక్కడ పోతుంటారు కదా.
అవును.
ఇలాంటి వాళ్ళ పైన వశీకరణ పనిచేస్తుంది.
ఓకే.
నా ఇల్లు నా సంసారం అనుకొని పొద్దున్నే భార్య కట్టినా అమ్మ కట్టినా అది తీసుకెళ్ళి మంచి పని. కొంతమంది యువతి యువకులు కూడా పెళ్లి కాకుండా కూడా బాగుంటారు. వాళ్ళు భగవంతుని పోతూ పోతూ అలా చూసుకుంటూ పోయినా పుణ్యం తల్లి. ఎందుకంటే ఈయన పోకపోతే ఇల్లు నడవదు కదా.
అవును.
ఇప్పుడు అసలైన దేవుడు ఎవరు ఆ ఇంటికి? బాగా గమనించాడు కదా, తండ్రే కదా.
తనే. అవును.
అసలైన దేవుడు భర్తనే కదా, అసలైన దేవుడు అన్నా తమ్ముడే కదా.
అవును. అవును.
అసలైన దేవుడిని ఆయన చూసుకొని పోతే ఈయన అసలైన పని చేయగలిగినప్పుడే అసలైన దిగ్విజయాన్ని ఇవ్వడమే పరమాత్ముడి యొక్క అసలైన పని. ఇన్ని అసలైన పనిని వదిలేవేసి నిమ్మకాయలు, డబ్బకాయలు, బూడిదలు, తర్వాత బుడంకాయలు దింపుతానంటే వాళ్ళ దగ్గర పోతే అసలైన మహానీయుడి దగ్గర త్రిశూలం కూడా ఉంటుంది పైన.
ఓకే. అవును.
అంటే వ్యూహం రచించగలవాడు పరమాత్ముడు తల్లి. సృష్టి ఇప్పుడు మనం ఉన్నదంతా, మరి దీనికే ఎంత శక్తి ఉంటే మరి దాన్ని సృష్టించిన వారికి ఎంత శక్తి ఉంటుంది? దైవాధీనమైన ప్రశ్నలే మాట్లాడాలి. వశీకరణ చేస్తారా గురువు గారు అంటే కొంతమంది మహానుభావులు కూర్చొని చేస్తాము అని చెప్తారు.
అంటే నేను కొంచెం విన్నది ఏంటి అంటే ఒడిశా అట్లాంటి రాష్ట్రాలలో బాగా చేస్తారు అనేసి.
చేస్తాము. ఒడిస్సా, పిడుగురాళ్ళు, తర్వాత కొన్ని ప్రాంతాలు ఉన్నాయి, వాళ్ళు వశీకరణ చేయరు.
ఆ! హ్మ్. హ్మ్.
చేతబడిలు క్షుద్ర పూజలు చేస్తారు.
ఓకే.
వశీకరణ స్త్రీకి కానీ పురుషుడికి కానీ మాత్రమే చేయడానికి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు అన్నట్టుగా అది ముఖ్యంగా ఈ రోజుల్లో కామానికే పోతుంది.
ఓకే.
అంతకుమించి వశీకరణ ఏం పోతుంది తెలుసా అమ్మ?
హ్మ్.
ఆవిడ మనకు లొంగిపోవాలి, ఆయన మనకు లొంగిపోవాలి, మనకు చెప్పినట్టు వినాలి, ఆయన బ్యాలెన్స్ అంతా మనకు ట్రాన్స్ఫర్ అయిపోవాలి, నేను ఎట్లా చెప్తే అట్లా వినాలి, ఇదే వశీకరణ.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
అలా ఉండదు అంటున్నాను నేను. మనసు లేని దగ్గర మనిషితో పని ఏంది కదమ్మా?
హ్మ్. అంతే.
మనిషి లేని దగ్గర మరి మనసు ఉన్నదంటే నమ్మడానికే లేదు.
హ్మ్.
విత్ ప్రూఫ్ ఉన్న మనిషి దగ్గర మనసు ఉంటేనే మనకు విలువ కదా.